Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు ఎన్నికల సందర్భంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు దానిపైనే మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. ఓకే. సో మనకు ఏపీలో వచ్చేసి ఈ మంత్ ఎయిత్ నుంచి, సో జూలై ఎయిత్ నుంచి అయితే ఈ ఉచిత ఇసుక విధానం అయితే అమల్లోకి రానుందండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు టన్నుకి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున అయితే విక్రయించేవాళ్ళు. అందుట్లో హండ్రెడ్ రూపీస్ మనము రవాణా ఖర్చు తీసేయగా మిగిలిన మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ప్రభుత్వానికి చేరేది. సో ఇప్పుడు మూడు వందల రూపాయల డెబ్బై ఐదు రూపాయలు కాకుండా కేవలం ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే వసూలు చేస్తున్నారు. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఈ మంత్ ఎయిత్ నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది. సో దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అన్నీ కూడా రెడీ అయితే అయినాయండి. సో మొత్తానికైతే ఇది ఒక Good News అని అనుకోవాలి. So this is the information అండి. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఇది ఎలా అప్లై చేసుకోవాలి, సో ఫ్రీగా ఎలా తీసుకోవాలి అనే దానిపైన అయితే ఇంకా గైడ్ లైన్స్ అయితే రెడీ అవుతున్నాయి కాబట్టి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను డెఫినెట్గా పోస్ట్ చేస్తానండి. ఓన్లీ డేట్ వరకు మాత్రం మనకు ఎయిత్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. ఇదైతే మనకు అఫీషియల్గా వచ్చింది కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. సో ఎలా పొందాలి, ఎలా అప్లై చేసుకోవాలి ఈ ఉచిత ఇసుకకైతే అనేది నేను మంచి వీడియో అయితే చేస్తాను వన్స్ ఇన్ఫర్మేషన్ తెలియంగానే. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయండి. Please do like and subscribe to my channel. And ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching once again. Bye అండి.